మా Vijaysekhar Maharaja Kedaragupta ను వారి మంత్రులను బంధించుకుని విజయం సాధించుకుని వచ్చారన్న వార్త ప్రజలకు తెలిసి గుంపులు గుంపులుగా తరలి వచ్చారు. వారందరినీ సమాధానపరచి వెనుకకు పంపించాను. మా ప్రథమసేనాధిపతిని పిలిచి కేదారి గుప్తుని తన మంత్రులతో గలిపి రాజ్యాంగ విషయాల గూర్చి సమాలోచనలు చేసే భవనంలోకి తీసుకురమ్మని ఆజ్ఞాపించాను. ఎలా చూసినా వారు మనకు శత్రువులు, మోసగాళ్లు, వాళ్ళని నమ్మరాదు. వాళ్లను ఒక్కొక్కళ్లను గమనించాలి. వారి వల్ల పొరపాటు ఉంటే వెంటనే చంపడానికి వెనుకడుగు వేయకుండా ఆయుధాలు, రాజభటులను కూడా ఏర్పాటు చేయవలసిందిగా నియమించాను. ఆ సమావేశానికి సన్యాసినే పెద్దగా ఎన్నుకున్నాను. Yogendra, కేదారగుప్తాదులు మనకు శత్రువులే యగుగాక వారు ఇప్పుడు పట్టుబడినారు. చేజిక్కిన వారిని చంపడానికి మనసు అంగీకరించటం లేదు. అటులనే నమ్మి విడిచిపెట్టే అవకాశం కూడా లేదు. ఈ సమయములో ఏమి చేయాలో నాకు తోచటం లేదు. మీరే ఉచితానుచితాలు, ధర్మాధర్మాలు తెలుసుకుని న్యాయం చేయండి అంటూ కొంత ధనాన్ని మరియు పనివారిని సమకూర్చాడు. స్వాములవారు ఒక నివాసం ఏర్పరుచుకున్నారు. ఆ నివాసంలో మహిషాసుర మర్ధని పీఠం కూడా నిర్మించుకున్నాడు. చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడలు, ప్రతి ద్వారం వద్ద రాజభటులు ఉండేలా, ఎవరూ ఆ ద్వారం దాటి బయటకు పోకుండా అతి భద్రతతో ఏర్పాటు చేశాడు. ఈ ఆశ్రమానికి వెనుక కేదారి గుప్తుడు తన భార్యా బిడ్డలతో కాపురం ఉండేలా, ఆ పక్క భవనాలలో మంత్రులు నివాసం ఉండేలా ఏర్పాటు చేశారు. ఎవరి మందిరంలో వారు స్వతంత్రంగా బతకవచ్చు, కాని వారు బయటకు వచ్చే వీలుగా గాని ఎవరితోనైనా మాట్లాడే వీలుగాని లేదు. కాని వాళ్లతో Yogendra మాట్లాడి రావచ్చు. అందుకు వీలైన మార్గాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. వీరికి పెట్టిన కట్టుబాట్లు చూసి చాలా సంతోషించాను. రాజా వీరిలో ఉన్న అహంకారం పోలేదు. దానిని పోగొట్టి నా ప్రవచనాలతో వీరిని మంచి మనుషులుగా తీర్చిదిద్దుతాను. మనం తలచినట్టు వీరు మంచి మనుషులుగా మారితే వీరి రాజ్యం వీరికిచ్చి మన వద్ద సామంతు పాలకునిగా ఉంచుకోవచ్చు. వారిలో మార్పు రాని ఎడల ఇక్కడే అంతరించిపోతారు. నిషాదపురాన్ని మీరే పాలించవచ్చు అన్నాడు Yogendra. 6 మాసాల తరువాత ఒకరోజు తెల్లవారకముందే హఠయోగి మునీంద్రుడు, Kedaragupta రాజు, రాణి ముగ్గురు పారిపోయారన్న వార్త అంతఃపురం వరకు ప్రాకిపోయింది. స్వాముల వారి నివాసంలోకి పోయి చూస్తే అన్ని భవనాలు తెరిచి ఉన్నాయి. అక్కడ ద్వారపాలకులు మత్తుగా పడి ఉన్నారు. మంత్రులు అక్కడే ఉన్నారు. కాని ఏమి జరిగిందో వారికి తెలియదని చెప్పారు. అంతా అయోమయంగా మారిపోయింది. మహర్షి గొప్ప మహిమ గలవాడనే వార్త దావానలల్లా ప్రాకింది. ఎక్కడినుంచో గొప్ప గొప్పవాళ్లంతా వచ్చి కానుకలు ఇచ్చి వారిచ్చిన ప్రసాదాలు తీసుకుని వెళ్లేవారు. ఇదంతా చూసి నేను పొంగిపోయి అతని వద్దకు వచ్చే జనుల కోసం కొన్ని ఏర్పాట్లు కూడా చేయించాను. తన వద్దకు వచ్చినవారు ఎవరూ రాత్రి సమయంలో ఉండవద్దు అని సన్యాసి శాసించాడు.
కేదారగుప్తులకు జ్ఞానబోధ చేస్తున్నానని చెప్పి ఇరువురి రాకపోకలు ఎక్కువయ్యాయి. తరచూ సన్యాసిని కలవడం జరిగేది. ఈ సమయాలలో ఎవరూ దగ్గర ఉండకూడదన్న నియమం కూడా పెట్టాడు సన్యాసి. అయితే మంత్రులు కొందరు పసిగట్టి ఏదో జరుగబోతోంది అని అర్థం చేసుకున్నారు. కాని వారు బందీలుగా ఉండడంతో ఏమీ చేయలేకపోయారు. ఇంత జరుగుతున్నా సన్యాసి పైగానే Kedaragupta పైగాని అనుమానం రాలేదు.
ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తోంది Apoorva Chintamani. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కాకుండా తప్పక వినండి.